Janasena కార్యకర్తలకు అండగా ఉంటామని ఆ పార్టీ నేతలు స్పష్టం చేశారు. 60,000తో మొదలైన పార్టీ సభ్యత్వాలు 14 లక్షలకు చేరుకున్నాయన్నారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ప్రమాదవశాత్తు మరణించిన పార్టీ కార్యకర్తల కుటుంబ సభ్యులకు 5 లక్షల ప్రమాద బీమా చెక్కులను అందించారు. ఇటీవలే ఎన్నికల్లో Janasena గెలుపు కోసం శ్రేణులు ఎంతో కృషి చేశాయని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ పాల్గొన్నారు.
ఏమంటే ఓన్లీ ఫ్యామిలీ వెళ్ళమనండి, అందరూ వద్దు. నామినీ.
ఎంతైనా మన రాజానగరం నియోజకవర్గంలో గత సంవత్సరం చూస్తే 27,000 క్రియాశీలక సభ్యత్వాలు తీసుకున్నాం. ఆ రోజు ఏ కుటుంబానికైనా ఎక్కడైనా ఇబ్బంది వస్తే ఉపయోగపడుతుందని తీసుకున్నాం. కానీ ఆ యొక్క తీసుకునేటప్పుడే కోరుకున్నాం, భగవంతుడి దయ వల్ల ఈ చెక్ తీసుకునే అవసరం ఎవరికి రాకూడదు, ఈ యొక్క ఇన్సూరెన్స్ క్లెయిమ్ జరగకూడదు, ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యాలతో ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, మెంబర్షిప్ కంటిన్యూ అవ్వాలని చెప్పి కోరుకున్నాం. అదేవిధంగా చూస్తే ఈ సంవత్సరం కూడా అదే విధంగా అనుకున్నాం. కానీ ప్రమాదవశాత్తు ఎక్కడైతే చనిపోయారో ఈ జనసేన పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది నిరుపేదలు ఉన్నాం, మధ్యతరగతి కుటుంబీకులు ఉన్నాం. ఆ కుటుంబ యజమాని చనిపోతే అప్పులు పాలైపోయి, అదేవిధంగా కుటుంబానికి పోషణ లేక ఇబ్బంది పడి వాళ్ళ జీవనోపాధి లేకుండా ఇబ్బంది పడుతున్న తరుణంలో మన పార్టీ నుంచి 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి సహాయంగా వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండడం కోసం, ఆ బిడ్డలు చదివించుకోవడం కోసం, ఆ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి యజమానురాలు ఆ కుటుంబాన్ని కొంతకాలం నడుపుకోవడం కోసం ఉపయోగపడుతున్న ఒక మహోత్తరమైన కార్యక్రమం మన పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా శ్రీ చైర్మన్ గారు, మన పిఎస్సి చైర్మన్ గారు నాదెండ్ల మనోహర్ గారు కలిసి మంచి కార్యక్రమాన్ని పెడితే ఈవేళ 21 కుటుంబాలు మన ప్రాంతంలో నష్టపోయిన కుటుంబాలకి ఈరోజు ఆ యొక్క ఆర్థిక సహాయం చైర్మన్ గారి చేతుల మీదుగా అందడం అనేది ఒక రకంగా బాధాకరమైనప్పటికి కూడా కష్టంలో ఓదార్పుగా ఉండడం కోసం అది సంతోషంగానే మనం భావించాలి.
అందులో అలాగే కుటుంబ సభ్యులైన మెంబర్ అను మన కుటుంబ సభ్యులైన ఒకరు ఎవరైనా అనుకోని పరిస్థితిలో మరణిస్తే వాళ్ళకి ఎప్పుడు కూడా ఉండాలనే ఒక మంచి ఆలోచనతో మన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ పాలసీ చేయించడం ఎంత ముందస్తున ఆలోచించుంటే ఇలాగా ఇంత మంచి ఆలోచనతో ఆయన వచ్చి ఉండొచ్చు. కానీ ఇందాక బలరామకృష్ణ గారు అన్నట్టు ఇలా జరగకూడదని కోరుకుంటాం, కానీ నేచర్ని ఎవరూ తప్పుపట్టలేము, దాన్ని ఆపలేము. కానీ ఇలాంటి జరిగినప్పుడు, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఎంతో బాధతో మన కుటుంబ సభ్యులంతా ఏకమై ఇది ఇవ్వటానికి కూడా మనం అందరం కలిసి మేమందరం ఉన్నామని చెప్పడానికే ఇలాగ ఒక ఈ ఫంక్షన్ అంటే ఒక ప్రోగ్రాంలా చేసి మేమందరం మీకోసం వచ్చి, మంత్రి గారు ఎక్కడో ఉన్నారు, దుర్గేష్ గారు ఎక్కడో ఉన్నారు, మనోహర్ గారు ఎక్కడో ఉన్నారు, నేను ఎక్కడో ఉన్నాను, అందరం మీకు ఎప్పుడు కలకాలం మీతో ఉంటాం.
ఈ కార్యక్రమంలో ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి వెంట నడిచేటువంటి వ్యక్తులు, వారు ప్రమాదవశాత్తు మరణించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి చెక్కులు అందించడం అనేటువంటి కార్యక్రమాన్ని శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజే ముందు చూపుతోటి ఏర్పాటు చేసినటువంటి సందర్భం మనందరికీ తెలుసు. ఇప్పటి వరకు చాలా పార్టీలు అటువంటి కార్యక్రమాన్ని నిర్వహించలేకపోయాయి. ఆ రోజే పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి మాట ఒకటే, నాకున్నటువంటి లక్షలాది అభిమానులు సమావేశాలకు వచ్చి తిరిగి వెళుతూ కొంత ఇబ్బందికి గురయ్యేటువంటి పరిస్థితులు నేను చూస్తూ ఉన్నాను. వారు మరణించడమో లేకపోతే తీవ్రమైనటువంటి గాయాలతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. అటువంటి సందర్భంలో వారిని ఆదుకోవాల్సిన బాధ్యత నా మీద ఉందనేటువంటి మాటని వారు నమ్మి ఇలాగా క్రియాశీలక సభ్యత్వం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఒక సత్సాంప్రదాయానికి నాంది పలికిన నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను.
ఉన్నారు. కానీ వాళ్ళ కార్యకర్తల కోసం, కార్యకర్తల కుటుంబాల కోసం ఎవరు కూడా ఆ విధంగా ఆలోచించలేదు. 1,00,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు, 2 లక్షలు ఇచ్చేవాళ్ళు. కానీ కష్టకాలంలో 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం మనం 4 సంవత్సరాల నుంచి ప్రతి కుటుంబానికి ఈ విధంగా నిలబడ్డం అండగా. దాన్ని మీరు చూసి ఈరోజు మనం చేసే ఈ కార్యక్రమంలో మనం గర్వపడాల్సింది ఏంటంటే 60,000తో మొదలైన మన సభ్యత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ సభ్యత్వం 14 లక్షలకి చేరింది. క్రియాశీలక సభ్యత్వం 14 లక్షల సభ్యత్వం కోసం ఎంతో మంది మన వాలంటీర్లు కృషి చేశారు, ఎంతో మంది వాలంటీర్లు కృషి చేశారు. నిజంగా చెప్తున్నాను, నేను కోవిడ్ అప్పుడు కోవిడ్ పరిస్థితులను కూడా దూరంగా పెట్టుకుని ధైర్యంగా వాళ్ళ ప్రాణాన్ని కూడా వాళ్ళు పట్టించుకోకుండా ఇంటింటికి వెళ్ళి నమోదు చేయించుకున్నారు. చాలా పారదర్శకంగా చేసేవాళ్ళం మనం.